జాను చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎలాగైనా టీవీలో న్యూస్ చూడాలని కంగారు పడుతూ ఉండగా ఈలోపు జై ఆలోచిస్తూ, ఇక ఒకవేళ జాను టీవీ చూసిందనుకో వెంటనే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తుంది, ఎలాగైనా వెళ్లకుండా చేయాలని చెప్పేసి కలెక్షన్ తీసేస్తాడు. ఇక మరోవైపు జాను కంగారు పడుతూ ఏం చేయాలండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక జై ఆలోచిస్తుండగా మరోవైపు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు వచ్చి సిద్ధును అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తారు. ఈలోపు కీర్తి వెంటనే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఒక్కసారి టీవీ ఆన్ చేయనిసరికి వెంటనే రిపోర్టర్ అందరూ వస్తారు. ఇక రిపోర్టర్లు వచ్చేసరికి టీవీలో స్ప్రెడ్ అవుతుంది. వెంటనే టీవీ ఆన్ చేసిన తర్వాత సిద్ధుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళినట్టు కనిపిస్తుండగా ఇక బస్వరావు ఒక్కసారి షాకే చూస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళు కూడా ఏం జరుగుతుందిరా అని చెప్పేసి వెంటనే ఇక బస్వరాజు అడుగుతూ ఉంటాడు. మరోవైపు కంగారు పడుతుండగా ఈలోపు వెంటనే హోమ్ మినిస్టర్ పోలీసులకు ఫోన్ చేసి వాడు ఎవడో ఏదో చేశారట కదా, టీవీలో స్ప్రెడ్ అయింది, వాడిని వదిలిపెట్టకు చెప్పేసి పోలీసులకు చెప్పేసరికి వెంటనే పోలీసులు కూడా సరే అని చెప్పేసి వెంటనే సిద్ధును చాలా టార్చర్ పెడుతూ ఉంటారు. ఇక్కడ మాత్రం సిద్ధు చాలా బాధతో ఇబ్బంది పడుతుండగా వెంటనే థర్డ్ డిగ్రీ ఉపయోగించి సిద్ధును చాలా కొడుతూ ఉంటారు. మరోవైపు ఏమో తులసి చాలా ఏడుస్తుండగా ఎలాగైనా తులసి ఇక అతను భర్త అని యాక్సెప్ట్ చేసి మరి తన ఇంట్లో మొట్టమొదటిసారి మెట్టినింట్లో అడుగు పెట్టబోతుందా, మరి సిద్ధుని విడిపించుకొని తనతో కలిసి వెంటనే తన జీవితాన్ని కొత్త మలుపుతో ప్రారంభం చేస్తుందా? ఇదంతా తెలుసుకోవాలనుకుంటున్నారా? రేపచ్చే అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి.